Hi friends, welcome to Ratnam competitive channel. ఇంకా ఎవరైతే కొత్తగా మీరు చూస్తున్నారో సో మీరు వెంటనే రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ రూపంలో చక్కగా మీకు అన్నీ వెలువడుతుంటాయి. సో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు, అన్న నాలుగు రోజుల నుంచి ఏ అప్డేట్ కూడా లేదేంటండి. ఇక్కడ కొన్ని బాధాకరమైనటువంటి విషయాలు, అలాగే కొన్ని సంతోషకరమైన విషయాలు రెండు చెప్తాను. ఒకటి బాధాకరమైనది ఏది అంటే, మొదటి సచివాలయ అభ్యర్థుల గురించి ప్రభుత్వం కనీసం పట్టించుకుంటుందా పట్టించుకోవట్లేదా? కొంతమంది అనుకుంటున్నారు ఇంకా ఎందుకన్నా మొదటి సచివాలయ అభ్యర్థుల గురించి. దయచేసి అలా అనుకోకండి. ఎవరికైనా ఒకటి, ఎవరికైనా ఒకటి, అది రెండో వాళ్ళకి జరగలేదని జరుగుతుందని కాదు. మొదటి సచివాలయ అభ్యర్థుల గురించి ప్రభుత్వం ఇంకా స్పష్టమైనటువంటి వైఖరి తీసుకురావాలి. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టర్లే కానీ డిపి ఆఫీసులు అయితే మొదటి సచివాలయ అభ్యర్థుల గురించి ఇంకా చర్చలు జరుగుతాయని కూడా మనకి చర్చనీయాంశంగా ఉంది. సో ఇప్పుడు ఇక్కడ నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తి స్థాయిగా చూడండి. నేను చివరిగా ఎక్కడైతే పోస్టులు పెరిగాయి అన్నది కూడా పెడతాను. ఏదో మీరు కావాలంటే గ్రామ సచివాలయానికి సంబంధించి మీరు సైట్లోనికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. పోస్టులు రాత్రి పోస్టులు రాత్రి నుంచి అంటే పదిహేడవ తారీఖు నుంచి పోస్టులు కూడా పెంచడం జరిగింది. రెండో నోటిఫికేషన్లో అన్ని జిల్లాల్లోనూ పెరిగాయి, పెరగలేని జిల్లా లేదు, వైఎస్ఆర్ కడప తప్పదే. అంటే కొన్ని కొన్ని రకాల పోస్టులు అన్ని కేటగిరీలు, category one, category two, category three, మూడు కేటగిరీలకి పెరిగాయి. అలాగే ఎక్కడ ఏ రిజర్వేషన్ ప్రకారం పెరిగాయి అనేది కూడా చూసుకోవాలి. చాలామందికి తెలియదు, ఏదో అలా చెప్తూ ఉంటారు రకరకాలుగా. సో నేనైతే కనుక చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా నేను చెప్తున్నాను, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్, మొత్తం మనకి ఎన్ని జిల్లాలు ఉన్నాయి? పదమూడు జిల్లాలు ఉన్నాయి. పదమూడు జిల్లాలు సరిగ్గా కనిపించట్లేదు అనుకోండి, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. పదమూడు జిల్లాలు ఉన్నాయి. సో ఈ పదమూడు జిల్లాల్లోనూ మరి ఇక్కడ ఎస్పి నెల్లూరు, ఎస్పి నెల్లూరు, నెల్లూరులోనూ ఇరవై ఎనిమిది పోస్టులు పెరిగాయి. అన్న ఇది దేని గురించి అంటే వెల్ఫేర్, ఇది welfare and education, welfare and ఎడ్యుకేషన్లో వెల్ఫేర్ ఎడ్యుకేషన్లో నెల్లూరు జిల్లాలో ఇరవై ఎనిమిది పోస్టులు పెరిగాయి. ఇంకా పెరిగే సూచనలు ఉన్నాయి కూడా అని కూడా మనకు సమాచారం కావాలంటే మీరు చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇరవై ఎనిమిది రకాల మరి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ కేటగిరీ వన్నే కాకుండా కేటగిరీ టూ పెరిగాయి, కేటగిరీ త్రీ పెరిగాయి, అన్ని కేటగిరీలు పెరిగాయి. అందులో మరి ఇరవై ఎనిమిది పోస్టులు కూడా మరి ఎవరెవరికి పెరిగాయి, ఏ రిజర్వేషన్లో పెరిగాయి అన్నది మనం చూద్దాం. ఓసీ అభ్యర్థులు, అలాగే ఇక్కడ ఓసీ, ఎస్సీ, ఎస్టీ, నెక్స్ట్ ఇక్కడ చూస్తే బీసీఏ అభ్యర్థులు, బీసీ బి అభ్యర్థులు, బీసీ డి అభ్యర్థులు పోస్టులు, నెక్స్ట్ బీసీఈ పోస్టులు. సో టోటల్గా ఎన్ని పోస్టులు పెరిగాయి అని చూస్తే కనుక మళ్ళా ఓసీలోను వీటన్నిటికీ లోకల్ ఉన్నాయి, నాన్ లోకల్ ఉన్నాయి. అంటే ఓపెన్ అంటాము. నాన్ లోకల్ కేటగిరీలో చూస్తే కనుక అంటే కొంతమంది క్యారీ ఫార్వర్డ్లు ఉన్నాయి కదా, వెళ్ళిపోయారు, కొంతమంది రిజైన్ చేసి వెళ్ళిపోయారు అనమాట. సో అలాంటి పోస్టులు మనం చూస్తే O C, S C, S T, B C A, B C D అలాగా ఎన్ని రకాల పోస్టులు చక్కగా రాశాను. ఓకే, ఓసీ పోస్టులు రెండు ఉన్నాయి. ఓసీ పోస్టులు ఎన్ని ఉన్నాయి? రెండు పోస్టులు పెరిగాయి. ఇది ఓపెన్ కేటగిరీ. ఎవరు? ఇది ఓపెన్ కేటగిరీ. ఓపెన్ కేటగిరీలో రెండు పోస్టులు పెరిగాయి, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ పోస్టులు. అలాగే ఎస్సీకి వచ్చేటప్పటికి ఆరు పోస్టులు పెరిగాయి. ఎస్సీ పోస్టులకి ఆరు. ఇవన్నీ ఓపెన్ కేటగిరీ. ఓపెన్లో అంటే ఇక్కడ నాన్ లోకల్తో కూడా కలుపుకోవాలి. లోకల్లో అయితే ప్లస్ వచ్చిందనుకో, ఇక్కడ లోకల్ ఉన్నారు అంటే నాన్ లోకల్ వాళ్ళు లోకల్కి అవకాశం లేదు అని అర్థము. సో ఎస్సీ కేటగిరీలో పోస్టులు ఎన్ని ఉన్నాయి? ఆరు పోస్టులు మిగిలాయి. సో ఆరు పోస్టులు కలిపారు కాబట్టి ఇది ఎవరైనా నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారు ప్రాధాన్యత ఉంటుంది, లోకల్ వాళ్ళు కూడా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఎస్టీకి వచ్చేప్పటికి ఇక్కడ మూడు పోస్టులు పెరిగాయి. ఎస్టీకి ఎన్ని? మూడు పోస్టులు పెరిగాయి. ఎస్టీకి మూడు పోస్టులు. నెక్స్ట్ బీసీఏ, ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి. బీసీఏకి నాలుగు ప్లస్ రెండు. చూడండి, ఇది ఓపెన్ కేటగిరీలో నాలుగు, లోకల్ కేటగిరీలో రెండు. బీసీఏ వెల్ఫేర్ ఎడ్యుకేషను నాలుగు ప్లస్ రెండు, మొత్తం టోటల్ అన్ని ఆరు పోస్టులు పెరిగాయి. ఇక్కడ బీసీబీకి వచ్చేటప్పటికి ఐదు పోస్టులు పెరిగాయి. ఐదు కూడా ఓపెన్ కేటగిరీనే, ఐదు ఓపెన్ కేటగిరీ. బీసీడీకి నెక్స్ట్ బీసీడీకి వచ్చేటప్పటికి నాలుగు పోస్టులు పెరిగాయి. బీసీడీకి ఎన్ని? నాలుగు పోస్టులు పెరిగాయి. బీసీఈకి బీసీకి వచ్చేటప్పటికి రెండు పోస్టులు ఉన్నాయి. బీసీకి ఎన్ని ఉన్నాయి? రెండు పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా చూడండి, రెండు నాలుగు రెండు ఎనిమిది, చూడండి రెండు ప్లస్ ఆరు అంటే ఎస్సీకి వచ్చేటప్పటికి ఆరు ప్లస్ ఓపెన్ కేటగిరీలో రెండు ఎన్ని? ఎనిమిది. ఎనిమిదిని ఎస్టీకి మూడు, ఎనిమిది మూడు ఎంత? పదకొండు. పదకొండును ఆరు, సో పదకొండు పదిహేడు, పదిహేడును ప్లస్ ఐదు ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై ఆరు, ఇరవై ఆరు ప్లస్ రెండు ఇరవై ఎనిమిది.
సో ఇరవై ఎనిమిది పోస్టులు సరిపోయినాయా? సో ఇరవై ఎనిమిది పోస్టులు అనేది నెల్లూరు జిల్లాలో వెల్ఫేర్ ఎడ్యుకేషన్. కావాలంటే ఈ వీడియో చివరిలో పెరిగినటువంటి పోస్టుల వివరాలు కూడా పెడతాను, మీరు చూడండి. అలాగే అన్ని జిల్లాల్లోనూ పెరిగినాయి, అన్ని కేటగిరీలోనూ పెరిగినాయి, చక్కగా మంచి అవకాశాలు వస్తున్నాయి. ఒకటి రెండు పోస్టులే, అంతేగాని భారీగా ఆశించవసరం లేదు. ఉన్న ఫ్యాక్ట్ మాత్రమే నేను చెప్తాను, అంతేగాని పేపర్ కటింగ్ పెట్టేసి నేను మీకు దాని మీద ఎక్స్ప్లెనేషన్ అలా చెప్పను. ఐదు రూపాయలు ఏడు రూపాయలు పేపర్ కొంటే మీకు చదువుతానికి అర్థమవుతుంది, కానీ అందులో ఉన్నటువంటి వివరాలు తెలియాలి. ఫస్ట్ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి ఆ స్పిరిట్ తెలియాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా మిగిలినటువంటి జిల్లాలు మిగిలినటువంటి అవన్నీ చాలా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా నేను తెలియజేస్తుంటా. సో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సో మీరు మానకుండా రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది మన ఛానల్. భవిష్యత్తులో అన్నీ కూడా చక్కగా ఫ్యూచర్లో అందరికీ ఉపయోగపడే విధంగా నేను తెలియజేస్తుంటాను. Thank you friends.